నమస్తే అన్న. గుంటూరు జిల్లా కాకాని మండలం నంబూరులో వర్షానికి నడమ లోతు నీళ్ళు వచ్చినాయి. ఇలా చూడండి, మనిషి సగం మునిగిపోతున్నాడు. ఇది మా అత్తగారింటి దగ్గర తీశాను వీడియో. మా అత్తగారి ఇండ్లు చూడండి ఎలా మునిగిపోయిందో, మొత్తం ఇండ్లు మొత్తం మునిగిపోయింది. సగానికి నీళ్ళు వచ్చేసాయి. మొత్తం ఎక్కడే కానీ నిలబడుకునే దానికి కానీ తావు ఎక్కడా లేదు. ఇక్కడ నుంచి నేను మా అత్తగారింటి, నేను ఉన్న ఇంటి దగ్గరికి షిఫ్ట్ చేశాను. మొత్తము ఇండ్లు చూడండి ఎంత లోపల మునిగిపోయిందో. రోడ్లు కానీ ఎక్కడ చిన్న చిన్న కాలువలు కానీ ఏమే కానీ లేవు. మొత్తం ఇండ్లు అయితే ఆ విధంగా ఉంది. చూడండి ఇండ్లు, ఇంట్లో కూడా చూపిస్తాను. మంచాలు పూర్తి అన్నీ ఏమేమి ఎక్కడున్న మోటార్లు గీటర్లు మొత్తం అన్నీ పైన ఎత్తిపెట్టా. ఇంకా ఇంత కాడికి పైన నీళ్ళు వచ్చాయంటే ఇండ్లు మునిగిపోద్ది, పూర్తి ఇదైపోద్ది. ఇలా చూడండి మొత్తం ఏమైతే కనరాట్లేదు. చూడండి మంచం కూడా ఎట్లా పైకి కట్టానో. మొత్తం ఇవి కనుక చేయకుంటే ఈరోజు బియ్యము మొత్తం అన్నీ తడిసిపోయేటి. ఎట్నో దగ్గరుండి ఈడ అన్నీ మొత్తం పైకి కట్టుకున్నందన కొద్దిగా ఇదిగా ఉన్నాయి. ఇలా చూడండి నీళ్ళన్నీ ఎలా ఉన్నాయో మొత్తం. పైనుంచి తీశాను ఇది వీడియో. మొత్తం ఈ నంబూరులో మొత్తం ఎటు చూసినా నీళ్ళే ఉన్నాయి. మొత్తం వివిఐటి కాలేజ్ దగ్గర నుంచి మొత్తం ఇళ్ళు మొత్తం ఈ ఎటు చూసినా వాటరే, ఎటు చూసినా వాటరే. మొత్తం ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే అంత పెద్ద వర్షం వచ్చింది. ఇలా చూడండి మొత్తం వరి పొలాలు, రైతులు ఇప్పుడిప్పుడే నాట్లు వేశారు. నాట్లు వేసిన దాని మీద ఫ్లడ్ వరద వస్తుంది. ఇక్కడ ఈ వెంచర్లో మాత్రం చెట్లు నాటున్నారు. ఆ చెట్లు కూడా మొత్తం అన్నీ మునిగిపోయాయి. చెట్లు కానీ ఏమే కానీ మొత్తం ఒక్క లేవు. వరి పొలాలు కానీ ఏమే కానీ లేవు, అన్నీ మునిగి పైన వస్తున్నాయి నీళ్ళు. ఇంత వరద ఇలాగే కొనసాగితే కనుక ఈరోజు నేనున్న ఇంట్లోకి కూడా పైకి వచ్చే అంత ఇబ్బందిగా ఉంది. ఇలా చూడండి మొత్తం వివిఐటి, ఆ కనొచ్చే లాస్ట్లో వివిఐటి కాలేజీ, ఆ కాలేజీ మునిగేటట్టుంది. ఇలా చూడండి నేనున్న ఇంటి దగ్గర. ఈయనను ఏమన్నా ఎప్పుడన్నా వచ్చినాయా మీరు, ఇంత పెద్దగా వర్షాలు ఎప్పుడైనా వచ్చినాయంటే, ఇంతవరకు ఆయన పుట్టినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైం అంట. ఆయన పుట్టకముందు ఎప్పుడో ఒకసారి వచ్చిందంట ఇంత పెద్ద వరద. తర్వాత ఇప్పుడు ఇదే అంత పెద్దగా రావడం అని చెప్తున్నాడు నాకు. ఆయన వాయిస్ మ్యూట్ చేశాను, ఎందుకంటే ఆయన నా వాయిస్ వద్దులే అంటే మ్యూట్ చేశాను. ఇలా చూడండి మొత్తం నీళ్ళు అయితే ఎంత. ఇప్పుడు ఇది మెయిన్ రోడ్ అనమాట, ఈ 30 ఫీట్ రోడ్ ఇది. ఈ రోడ్లో చూడండి ఎంత ఇది ఒక కాలువలాగా ప్రవహిస్తుంది నది, అంత పెద్దగా ఉన్నాయి. మా ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర ఎంత లోతున్నాయంటే ఇంత లోతు, నడమ లోతు నీళ్ళు ఉన్నాయన్నా అని చెప్తున్నాడు నాకు. ఇంత వరదలు ఎప్పుడు కని అంటే గత 25 సంవత్సరాల కిందట వాళ్ళ ఇంట్లో నీళ్లు లేవంటే ఇప్పుడు నీళ్లు పోయి తెచ్చుకునే దానికి ఎక్కడ పోవాలని నీళ్ళ కోసం వచ్చాడు. ఇలా చూడండి, ఆ వత్తలేమో కాలువ, సాగునీరు కాలువ, ఇదేమో పైనుంచి వస్తున్న వరద. ఈ మొత్తం ఈ వరద కారణంగా రెండు ఒకటయ్యి అక్కడ అది కాలువ తెగి కాలువ పొర్లుతుంది. పొర్లి మొత్తం నీళ్ళు ఇటు ఇళ్ళలోకి తిరుక్కున్నాయి. ఇలా చూడండి మొత్తం ఎలా ఉన్నాయి నీళ్ళు.
ఇవి కనుక పోకుంటే ఇంకా ఈరోజు రాత్రికి తేళ్ళు, పాములు, జర్లు మొత్తం అన్నీ ఇంటిపైకి వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe friends.